Hi Friends, ఇది చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ video లో మనం mobile స్క్రీన్ని ఒక డిఫరెంట్ టైప్తో lock ఏ విధంగా చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీలో ఎవరైనా mobile స్క్రీన్ని డిఫరెంట్గా lock చేయాలి అనుకునే వాళ్ళు ఈ video ని చివరి వరకు చూడండి. ఫ్రెండ్, ఈ డిఫరెంట్ screen lock చేయడం కోసం నేను ఒక రెండు అప్లికేషన్స్ గురించి మీకు చెప్తాను. అందులో మొదటిది వచ్చేసి నాక్ లాక్, ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి జెస్టర్ లాక్, ఇది కూడా చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవి రెండు ట్రయల్ వర్షన్స్. సో మీకు ఇవి ప్లే స్టోర్లో దొరుకుతాయి, మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాను, ఆ లింక్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇవి ట్రయల్ వర్షన్స్ కాబట్టి మీరు ప్రో వర్షన్లకి వెళ్ళకండి, ఎందుకంటే ప్రో వర్షన్లో ఈ అప్లికేషన్లు సరిగా వర్క్ చేయట్లేదు, మళ్ళీ మీకు కొన్ని ఇబ్బందులు రావచ్చు. సో మీరు ప్రో వర్షన్లను ఎవరు యూజ్ చేయకండి, ట్రయల్ వర్షన్లనే యూజ్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఫస్ట్ అప్లికేషన్ని ఓపెన్ చేయబోతున్నాను, నాక్ లాక్ అనే అప్లికేషన్ని. మీరు అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా ఒక పాపప్ వస్తుంది. మీరు ఇక్కడ గెట్ స్టార్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఒక విండో ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇదే పాస్వర్డ్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. కానీ తెలియని ఫ్రెండ్స్ కోసం నేను ఈ video చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పాస్వర్డ్ అనేది ABCD, ఈ విధంగా టాప్లో AB ఉంటుంది, కింద వచ్చేసి CD ఉంటుంది. మీరు ఇక్కడ పాస్వర్డ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డిఫరెంట్ పాస్వర్డ్ని సెలెక్ట్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ Dని సెలెక్ట్ చేస్తాను. 1 2 3, ఈ మూడు Dని సెలెక్ట్ చేసి ఇక్కడ Bని సెలెక్ట్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇంకోసారి పాస్వర్డ్ని నేను కన్ఫర్మ్ చేస్తాను. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ రికవరీ పాస్వర్డ్ అడుగుతుంది. ఫ్రెండ్స్, అంటే మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే ఆ పాస్వర్డ్ని రికవరీ చేయాలంటే ఇక్కడ మీరు ఏదైనా క్వశ్చన్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ క్వశ్చన్ని సెలెక్ట్ చేసి నేను ఇక్కడ షాను అని చెప్పి టైప్ చేస్తాను. మీరు ఇక్కడ మీకు నచ్చిన క్వశ్చన్ని సెలెక్ట్ చేసి దానికి ఆన్సర్ మీరు ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇంకా నేను ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఈ విధంగా క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కొన్ని ఇమేజెస్ కనబడతాయి. ఫ్రెండ్స్, అంటే lock screen ఇమేజెస్ అన్నమాట. మీరు కావాలంటే దీన్ని సెలెక్ట్ చేసుకోండి, లేదంటే ఇక్కడ కనబడుతున్న ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ mobile గ్యాలరీలో ఉన్న వాల్పేపర్ను మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ వాల్పేపర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. దీనికోసం నేను దీనిపైన క్లిక్ చేస్తాను. చూడండి, క్లిక్ అయిపోయింది. ఇంకా చూడండి, టైం అండ్ డేట్ ఏ విధంగా కావాలని చెప్పి ఇక్కడ అడుగుతోంది. మీకు నచ్చిన విధంగా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటున్నాను.
అంతే ఫ్రెండ్స్, మీకు ఈ విధంగా ఒక పాపప్ వస్తుంది, అప్గ్రేడ్ చేసుకోమని చెప్పి లేటర్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి. ఆ సెట్టింగ్స్ గురించి మాత్రం చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చేంజ్ వాల్పేపర్ ఉంది. ఇక్కడ నుంచి మీరు మీ వాల్పేపర్ని చేంజ్ చేసుకోవచ్చు. నేను ముందు చెప్పాను కదా, అక్కడ కాకుండా ఇక్కడ కూడా మీరు వాల్పేపర్ని చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, చేంజ్ సౌండ్. అంటే మీరు పాస్వర్డ్ని టైప్ చేసినప్పుడు సౌండ్ డిఫరెంట్గా రావాలంటే దీనిపైన క్లిక్ చేసి సౌండ్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. నేను అన్నిటి గురించి చెప్పలేను, ఎందుకంటే video లెంత్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఒకసారి lock చేసి ఒకసారి మీకు చూపిస్తాను. దీనికోసం నేను చూడండి, నేను మళ్ళీ దీనిపైన క్లిక్ చేసినట్లయితే నాకు ఈ విధంగా ఒక స్క్రీన్ అనేది కనబడుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే మీకు కనబడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ ఉంటుంది, అదేవిధంగా ఇక్కడ బి ఉంటుంది, అదేవిధంగా ఇక్కడ సి, ఈ విధంగా డి ఉంటుంది. నేను సెట్ చేసిన పాస్వర్డ్ వచ్చేసి 1 2 3, 3 డీలు ఒక బి అన్నమాట. ఈ విధంగా మీరు పాస్వర్డ్ని ఎంటర్ చేయగానే mobile అనేది ఆన్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా ఈ అప్లికేషన్ మీకు కొద్దిగా డిఫరెంట్గా lock చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ అప్లికేషన్ జెస్టర్ lock. నేను ఈ జెస్టర్ లాక్ని ఓపెన్ చేయగానే ఈ విధంగా ఒక పాపప్ రావచ్చు. ఇక్కడ మీరు ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇది ఎనేబుల్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఎనేబుల్ అవుతుంది. మీరు ఇక్కడ చూడండి, గమనించండి, నేను ఫింగర్తో ఈ విధంగా టైప్ చేశాను. ఓకేనా? ఈ విధంగా పాస్వర్డ్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గమనించండి, ఇంటూ పక్కనుంది కదా, ఇదే విధంగా నేను ఇంకోసారి కూడా ఇక్కడ డ్రా చేస్తాను. చూడండి, ఈ విధంగా డ్రా చేస్తేనే కన్ఫర్మ్ అయిపోయింది పాస్వర్డ్ అనేది. రికవరీ పాస్వర్డ్ని అడుగుతుంది. సో దీనికోసం మీరు ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మీరు పిన్ని ఎంటర్ చేసుకోండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ అన్ని జీరోలు ఎంటర్ చేస్తాను. ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను. ఇక్కడ చూడండి, గెస్టర్ కలర్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు కలర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అక్కడ మీరు డ్రాయింగ్ వేశారు కదా పాస్వర్డ్ని, ఆ పాస్వర్డ్ డ్రాయింగ్ని మీరు ఇక్కడ కలర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నెక్స్ట్ చూడండి, షో జెస్టర్ when drawing. అంటే మీరు డ్రాయింగ్ చేసేటప్పుడు ఆ పాస్వర్డ్ అనేది కంటికి కనబడాలా లేకపోతే హెడైన్ అవ్వాలా అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది. సో మీరు ఇక్కడ కావాలనుకుంటే ఎనేబుల్ చేసుకోవచ్చు లేదా డిజేబుల్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు ధారాళంగా ఈ సెట్టింగ్స్ అనేది సెట్ చేసుకోవచ్చు. నేను మీకు ఒకసారి ఈ mobile అనేది ఆఫ్ చేసి ఒకసారి చూపిస్తాను, అది ఏ విధంగా ఉంటుందనేసి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్లయితే నేను mobile అనేది ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, mobile అనేది ఇక్కడ నేను ఆఫ్ చేశాను. ఇప్పుడు నేను ఈ mobile ని ఆన్ చేస్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి నాక్ లాక్ అప్లికేషన్ యొక్క పాస్వర్డ్ని అడుగుతుంది. సో నేను ఇక్కడ DDDDD బి అని క్లిక్ చేయగానే ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు జెస్టర్ lock యొక్క పాస్వర్డ్ అడుగుతుంది. సో నేను దీనికోసం ఇక్కడ ఎస్ అనేసి ఈ విధంగా చేయగానే చూడండి, అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ పాస్వర్డ్ అనేది సరిగా వర్క్ అవ్వలేదంటే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కింద చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఇంతకు ముందు రికవరీ పాస్వర్డ్ని సెట్ చేశారు కదా, ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసినా కూడా మీకు ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక రెండు డిఫరెంట్ lock screen అప్లికేషన్ల సహాయంతో మీకు నచ్చిన లాక్ని మీరు ఇక్కడ సెట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.